Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి రెడ్ సాయిల్ 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే మనకు కాంటాక్ట్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ ఏదైతే కనిపిస్తుందో ఇది వచ్చేసి 33 ఫీట్ల నక్ష రోడ్ బిట్ అనమాట. కంప్లీట్గా రెడ్ సాయిల్ 2 ఎకరాలు ఉంది ఇది ల్యాండ్ వచ్చేసి టోటల్గా. లొకేషన్ చూసుకుంటే మనకు Venkatampeta Village వస్తుంది, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. అలాగే ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఓకేనా, చూస్తున్నారు కదా, రోడ్డు కూడా పెద్దగా ఉంటుంది, మట్టి రోడ్డు, నక్ష రోడ్డు బిట్ ఇది. మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 95 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి 65 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. మాల్ టౌన్ నుంచి మనకు 35 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. Nagarjuna Sagar highway main road నుంచి అయితే 2 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ ల్యాండ్ లొకేషన్కి. ఓకేనా, కంప్లీట్గా రెడ్ సాయిలో 2 ఏకర్స్ బిట్టు, కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. చూస్తున్నారు కదా మీరు. బోర్ అయితే ఏం లేదు, బోర్ వేసుకుంటే వాటర్ కూడా వస్తాయన్నమాట. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి వచ్చేసి వాళ్ళు 65 లక్షలు చెప్తున్నారు వాళ్ళు కోట్ చేయడము. ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓకేనా, ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video friends.